నాన్న అడిగిన కోరిక నెరవేర్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటా కోరిక చూడండి.
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి.
కనుమ మీరు ఎలా జరుపుకుంటున్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. మన పండుగ అయితే అయిపోయింది. మనము సంక్రాంతి అండ్ కనుమ కూడా జరుపుకుంటాము. కనుమ పండుగ అక్కడైతే చేసేసి ఇంకా మధ్యాహ్నం 2కి అయితే బయలుదేరాము. బయలుదేరిన తర్వాత అమ్మ వాళ్ళని కొంచెం చూసేసి పొలానికైతే వచ్చాము. మీకు ఎంతో ఇష్టమైన వీడియో అండి. పొలం వీడియో అంటే మీకు చాలా ఇష్టము. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కనుమ పండుగ ఎలా చేస్తామో చూడండి. నిన్న పెద్ద పండుగ రోజు దీపం పెట్టాం కదా, ఒక పెద్ద దీపము అంటే పెద్ద ప్రమిదికలో పెట్టాం కదా. మళ్ళీ ఈరోజు కనుమ పండుగ రోజు ఆ చిన్న ప్రమిదికలోనైతే దీపం పెట్టాలి. పప్పు అండ్ రైసు కలిపి పొంగల్లాగా చేయాలి. పొంగల్ చేసిన తర్వాత కలగూర కూడా పెట్టాలండి. మార్నింగ్ ఇంకా దీపం పెట్టేసి ఆ ప్రసాదం అది పెట్టేసిన తర్వాత లంచ్కి అయితే కోడిని అయితే కోసారు. నాటుకోడి అంటే నాకు చాలా ఇష్టం కదా, చాలా బాగా కుదిరిందండి. తినేసి ఇంకా బయలుదేరాము. చందు గారు అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. భోగి రోజు హాలిడే లేదు అండ్ సంక్రాంతి రోజు కూడా హాలిడే లేదు. కనుమకు కూడా హాలిడే అయితే ఇవ్వలేదు. సంక్రాంతి ముందు మేము 15 డేస్ లీవ్ పెట్టేసాము, అందుకని మనకైతే సెలవులు అయితే ఇవ్వలేదు. మేమిద్దరం ఎక్కడ కలిసామంటే తామరపల్లి అయితే కలిసాము. నేను కనుమరికి నుంచి వచ్చాను, అతను డ్యూటీ నుంచి అయితే వచ్చారు. ఇగో ఇక్కడ తామరపల్లిలోనేమి ఒక షాప్ దగ్గర అయితే ఆగాము. వీళ్ళని దాహం దాహం అనేసి ఇంకా చిరాకు పెట్టారు. పెట్టేటప్పటికి ఇంకా తీసుకువెళ్ళి వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ తీసుకున్నాము. ఇగోంటండి ఒక ప్లేస్కి వచ్చాము, చాలా బాగుంది ఇక్కడ. నేను ఇదే ఫస్ట్ టైము ఇట్స్ వైపు రావడము. పెంట శ్రీరాంపురం అంట ఈ ఊరి పేరు. చాలా బాగుందండి వాతావరణము. ఆ చెరువు వాటర్ చూడండి ఎంత ఎక్కువ ఉందో. ఆ ఊరు కూడా నాకు చాలా బాగా నచ్చింది. వాటర్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ పచ్చదనం కన్ఫర్మ్గా కదా, అందుకే చుట్టూ చూసిన ప్రదేశం అంతా చాలా బాగుంది. ఇంక ఇటువైపు నేను చూపించలేదు కదా. ఇగోండి వసంత అయితే వచ్చేసాము. మా స్కూల్ చూపిస్తాను చూడండి. అగోంటి మా స్కూల్ దగ్గర అయితే ఆపాము. చిన్నటి జ్ఞాపకాలు అయితే అలాగ గుర్తొచ్చేసాయండి. అందరి ఫ్రెండ్స్ కూడా గుర్తొచ్చారు ఒక్కసారి. ఇగో ఈ బ్యాక్ సైడు అప్పుడు, ఇప్పుడైతే ఇది ఫ్రంట్ అయిపోయింది కానీ అటువైపు బిల్డింగ్స్ కట్టేశారు, అందుకని ఇది ఫ్రంట్ చేస్తున్నట్టున్నారు. అప్పుడు ఇటువైపు బ్యాక్ అయితే ఉండేది. అక్కడ చూస్తున్నారు కదా రోడ్డు, ఔటర్ రింగ్ రోడ్డు అయితే వచ్చేసింది. అప్పుడు ఇక్కడ వర్షం పడితే చాలండి స్కూల్కి వెళ్ళడం చాలా ఇబ్బంది అయిపోయేది. అటువంటిది ఇప్పుడు చూడండి ఎలా చేసేసారు. టెక్నాలజీ కదా అంతా మారిపోయింది. ఇంకా మనం ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళని చూసేసి కాసేపు ఉండి అప్పుడు పొలానికైతే వచ్చాము. కనుమ రోజు తప్పకుండా నేను పొలంకి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను. ఇంకా మీకు కూడా ఈ వీడియో అంటే చాలా ఇష్టం కదా, అందుకని సగం నేను పొలానికైతే వచ్చాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నూర్పు నూర్చినప్పుడు మీకు మినపసేని అండ్ పెసరచేని చూపించాను కదా. మినపచేను చూడండి ఎలా పండేసిందో, ఒత్తిగా ఉంది, గ్రీన్గా ఉంది కదా. అయితే పెసరసేని వేగంగా పండేస్తుంది అండ్ వేగంగా మాడిపోతుంది కూడా. దాన్ని వేగంగా అయితే తీసేయాలి. పెసలు కూడా ఆల్రెడీ వచ్చేసాయండి, మినపసేనికి ఇంకా రాలేదు కానీ అవి కూడా తింటాను. మా చిన్నప్పుడైతే ఈ పెసర చేనులోకి వెళ్ళి మొత్తం ముదరవన్నీ తెంపేసి ఉడబెట్టుకుని, అంటే కొంచెం ఉప్పు వేసుకొని ఉడబెట్టుకుని తింటే సూపర్గా ఉండేవండి. ఇంకా ఆ టైంలో అయితే మాకు మంచి హ్యాపీగా ఉండేది పొలంలోకి రావాలంటే. మినపచేను ఎక్కువ వేసేస్తున్నారు ఇప్పుడు. అప్పుడు రోజుల్లోని పెసరచేను మినపచేను సమానంగా వేసేవారు, ఇప్పుడు అలా కాదు, కొంచెం మినపచేను ఎక్కువ వేస్తున్నారు. పెసర మొక్కలు అయితే పండిస్తాయండి. అవి చూడండి, ఒకటి మొక్క పీకేసి ఇంక పట్టుకొని మరీ తింటున్నాను. చాలా ఇష్టం అండి నాకు న్యాచురల్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటాయి కూడా. నేను ఇవి ఉడబెట్టుకొని తినాలని కూడా అనిపిస్తుంది. ఆ టైంకి మనం రావచ్చు రాకపోవచ్చు, అందుకే ఒక మొక్క తీసేసి మరీ ఇంక పట్టుకొని అయితే తింటున్నాను. ఈ ప్రకృతిని చూడండి నేను ఎలా ఆస్వాదిస్తున్నానో, చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా సరే ఈ థ్రిల్లింగ్ అయితే రాదు, ఎందుకో అంత ప్రశాంతతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి పొలానికి వెళ్ళండి. అక్క అంటుంది, అంటే మేము చాకలపేట కానీ అండ్ మూవీకి కానీ వెళ్దాం అనుకున్నాము. నేను అన్నాను ఒకసారి పొలంకి వెళ్ళి అక్క రేపు వీడియో పెట్టాలి, కనుమ వీడియో, ఒకసారి మనం పొలానికి అయితే వెళ్దాము అనేసి అంటే ఓకే అన్నారు. అయితే వచ్చేటప్పటికి అంటుంది చాలా రోజులైంది చెల్లి కళానికి వచ్చి అనేసి అంటుంది. పొలము అవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది అక్క కూడా. బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మనం కలంలోకి వెళ్ళి ఒక ఐటెం అయితే తిన్నాము, అది కూడా నాకు చాలా ఇష్టమండి. ఇగోంటి వచ్చేసాము, చింత చెట్టు, చింతపండు కదా ఇప్పుడు వస్తుంది చూడండి. ఈ చెట్టు చింతపండు చాలా తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మనము ఈ చింతపండుని జామి ఆకుల్లో పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరు. ఎవరికైనా అలాగా తినటం ఇంట్రెస్టేనా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. నాకైతే చాలా ఇష్టమండి. అక్క నేను ఇక్కడ చింతపండు అయితే ఏరేసుకుంటున్నాము. ఒకటి రెండు దొరికాయి. విద్య అంటుంది ఏంటి పిచ్చిది ఇచ్చేసావు నాకు అనేసి అంటుంది తనకు ఒకటి ఇస్తే.
మంచిది నాన్న.
కుప్ప
నాన్న కోరిక ఏంటి తెలుసా, ఈ కుప్పల దగ్గర వీడియో తీయమని నాన్న నిల్చొని. నాన్న యాక్చువల్గా ఎప్పుడు అలా అడగలేదు, పాపం ఎంత ఇంట్రెస్ట్ చూడండి. అతను సంపాదించిన ఆస్తిని అలా చూసుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అందుకే ఇప్పుడు చూసాయండి. మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా నాన్నతో అయితే ఫొటోస్ తీసుకున్నాము. కొంచెం నిలువుగా తీసేసారు, అడ్డంగా అయితే బాగుండు. అయినా సరే పెట్టాను, ఎందుకంటే నాకు పెట్టాలనిపించింది. ఇక్కడి నుంచి అయితే మనం ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళాలా లేకపోతే బయటికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, కలం నుంచి అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు చాకలపేట కానీ అండ్ మూవీకి కానీ వెళ్దాం అనుకుంటున్నాం. ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్దాం అక్క?
చాకలపేట.
చాకలపేట. చాకలపేటలో కూడా వీడియోలు బాగుంటాయి ఇప్పుడు, ఎందుకంటే నైట్ టైం బాగుంటుంది చాకలపేట. మేము పెసరకాయలు తింటున్నాం. అమ్మ ఇలాగ సాయి
మమ్మీ నాకు బొమ్మ.
అక్కడ కన్మెరకలో పండగ చూసుకొని వచ్చాము. అక్క వాళ్ళు కూడా ఈరోజు వచ్చారు. ఇప్పుడు కర్రీ వచ్చి నాటుకోడి వండి అండ్ గారెలు కాదు, నాటుకోడి అండ్ బిర్యానీ చేసాము. చేసి పొలానికి అయితే వచ్చాము. పొలం నుంచి వేరే దగ్గరికి అయితే వెళ్తామని చెప్పాను కదా. పెసరకాయలు మట్టు భలేగా వచ్చేసాయి అప్పుడే. ఏ విద్దు, పద పద పద. పొలం నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము.
కదా.
మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పొలం ఎలా ఉందో కామెంట్ చేయండి. నైట్ అయిపోతుంది, అందుకే బయలుదేరేస్తుంది. గడ్డి చూడండి, గడ్డి
బాయ్ బాయ్.
ఆవులకి వేయడానికి గడ్డి. ఇంకా డైరెక్టర్ కోసి వేసేయడమే. వీడియో క్లారిటీ తగ్గిందా?
నన్ను చీర పడుతుంది కదమ్మా, నేను కనిపించు
డాడీ బైక్ ముందుకెట్టేస్తాను,
పెట్టి
పెట్టేస్తున్నాను.
మన కూడా మేన పడిపోగలదు, పెద్ద మన కూడా.
తీయండి బైక్.
ఎక్కడికి వెళ్ళలేదమ్మా, ఇంకా ఇంటికైతే వచ్చేసాము. నాటుకోడి అండ్ బిర్యానీతో మంచిగా అయితే తింటున్నాము. అమ్మొచ్చి జంతికలు అండ్ ప్రసాదం బూర్లు, శనగపప్పు బూర్లు వండింది. ఇంకా అవి తిన్నాము. అరిసెలు వండుతున్నది, రేపు వండుతుందంట. కొంచెం ఒంట్లో బాగాలేదు అమ్మకి. రాగానే మంచి ఆకలి మీద ఉన్నారు పిల్లలు కూడా, మంచిగా అయితే తిన్నారు. నాటుకోడి సూపర్ అండి, నా ఫేవరెట్ అని ఎప్పుడు చెప్తాను కదా మీకు. ఈరోజైతే హ్యాపీగా తిన్నాము. ఇక విద్యమ్మ చూడండి.
కారం కాదు, అందరు కలిపి ఏం కాదు.
కారం.
పెద్దమ్మ ఇదేంటి?
మాకు ఏకంగా రోజుకు 2 సార్లు వస్తుంది. మా ఇంటికాడ డీమార్ట్ ఉంది, వెళ్దామా?
విద్యు చెప్పు తాతకి.
మీదేనా? మీదేనా?
మేము పెట్టాం మొన్న కృష్ణానదిలో మయ్యాన్ని.